ఓం దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతి
కనీసం అవసరాలైన గూడు గూడు గుడ్డ అందరికీ సమకూర్చాలని. అంతకుముందు మనం తెలిసింది ఏం లేవు. ఆ ఇళ్ళంటే ఒక నాలుగు తాటాకులు ఇచ్చి మూడు వందల చేతులు ఇచ్చి ఇల్లు కట్టుకోమనేవారు. ఏదైనా తుఫాన్ ఏదైనా మామూలు ఎలాంటి మామూలు గాలి వచ్చినా కొట్టుకుపోయేవి. సరే, ఆయన వచ్చాక దాని తర్వాత కాంక్రీట్ పక్కా ఇల్లు కట్టి కట్టివ్వడం జరిగింది అందరికీ. అర కిలో బియ్యం రెండు రూపాయలు అయితేనేమి, అలాగే ఈ చేనేత వస్త్రాలు ఈ సగం ధరకైతేనేమి, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే గోకొలలు అడిగాను. ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటిని కొనసాగిస్తూ అలాగే అందరు కూడా ఒక అందరికి ఇళ్ళు ఉండాలి, అందరికీ పేదలకు అందరు కూడా ఈ యొక్క నీడను సమకూర్చాలి అన్న ఉద్దేశంతో ఎన్నో ఆయన కూడా ఎన్నో రచించారు పథకాలని. హిందూపురే తీసుకుంటే వాళ్ళు మనకి అప్పుడు ఆనాడు రామారావు తూముకుంటా పారిశ్రామిక వాడను ప్రారంభించడం జరిగింది. తర్వాత అప్పటికి ఇంకా బెంగళూరు మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు, ఎవరు ఊహించలేదు కూడా. అటువంటిది ముందు దూరదృష్టితో ఆనాడు పారిశ్రామిక వాడని ప్రారంభించడం, ఈనాడు మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం, అలాగే భౌగోళికంగా చూసుకుంటే వాళ్ళ హిందూపూర్కి ఒక ప్రత్యేకమైన అంటే పారిశ్రామికంగా కానీ మన ఇంటింటికో ఇల్లు, మన అందరికి కూడా నివాసయోగ్యమైన ఇల్లు ఉండాలి, బాగుండాలి ఇల్లు అంటే లేటెస్ట్ టెక్నాలజీతో ఆనాడు ఆస్తులు కానీ వస్తువులు కానీ ఈ యొక్క ఇళ్ళ కోసమని వాళ్ళు ఎన్నో కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఎన్నో ఎన్నికల ముందేమో మాకు జాబ్ క్యాలెండర్ లాగా వాళ్ళు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం, అప్పుడు వైకాపా ప్రభుత్వం. ఇళ్ళన్నీ ప్రతి ఈ నెలలో ఈ నెలలో ఈ జిల్లాల్లో మేము అందరికీ లబ్ధిదారులందరికీ బెనిఫిషరీస్ అందరూ కూడా ఇస్తామని ఏదో ఒక ఇల్లు కూడా పంచిన పాప అనుకోలేదు. ఇవాళ మళ్ళీ వాళ్ళ మెగా డిఎస్సి వాళ్ళ మన ఉద్యోగాలు కూడా అనుకున్న అంటే ఏవైతే మేము హామీలు ఇచ్చామో అప్పుడు ఎలక్షన్లప్పుడు వాటన్నిటి అన్నిటి మనము సుమారుగా రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇళ్ళు మనకి హిందూపూర్కి శాంక్షన్ కావడం ఇక్కడ కొట్టిపిల్లు, అలాగే సుమారుగా ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఆరు ఇళ్ళు బేస్మెంట్ లెవెల్, మిగతా ఏదైతే మిగిలిన పన్నెండు వందల ఇళ్ళు పన్నెండు వందలు పూర్తయినాయి, ఎనభై శాతం పూర్తయింది. ఇంకో ఎనభై అది ఇంకో ఆరు నెలల్లో పూర్తి చేస్తాం. దుబ్బు తవ్విన కొద్దీ ఏదో తీగలాగితే డొంక కదిలిందని ఇవాళ ఎంత భారీ అరా స్కామ్ జరిగిందంటే రాష్ట్రంలో అన్నిటి అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసేసి ఏదో ఎంగిలి మెతుకులు రాల్చి అసలు ఎలా పరిపాలన చేయాలో చేతకాక ఈ మూడేళ్ళేమో ఈ మూడు రాజధానులని, అలాగే దాని తర్వాత ఈ నవరత్నాలని, ఇలా మొత్తం అసలు మొత్తం అన్నిట్లో మొత్తం అన్నిట్లోనూ కమిషన్లు, ఆ శాండ్ కానీ ఇసుక దాంట్లో కానివ్వండి, లేకపోతే
సార్, జిల్లా కేంద్రంగా ఏమైనా ప్రకటించమని.
చూద్దాం. అందరి అభిప్రాయం కూడా అదే అనుకుంటున్నా. అంటే మన ఇక్కడ ఇక్కడే కాకుండా అంటే పేరు అదే ఉంచి ఏ జిల్లా హెడ్ క్వార్టర్స్గా చేసే.